నెక్స్ట్ తేజస్వి గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారం అండి. గణేష్ అన్న మాట్లాడిన తర్వాత మాట్లాడడం అనేది చాలా పెద్ద టాస్క్. కానీ chandrababu naidu గారి గురించి మాట్లాడాలంటే మీరు ఇంత తక్కువ సమయం ఇస్తే సరిపోదు. డెబ్బై ఐదు రోజుల ముందల నుంచి వేడుకలు వేడుకలు మొదలు పెట్టాలి. డెబ్బై ఐదు రోజులు ఆయన గురించి మాట్లాడినా కూడా తరగని సబ్జెక్ట్ నారా chandrababu naidu. అంత గొప్ప వ్యక్తి గురించి మాట్లాడే అవకాశం రావడం నా అదృష్టంగా భావిస్తూ, వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, వేదిక ముందున్న chandrababu naidu గారి కంటి కంటికి కనురెప్పలా కాపాడుకునే అభిమానులందరికీ, కార్యకర్తలందరికీ, పంచవటి సాయిలక్ష్మి కాలనీ ప్రజలందరికీ పేరు పేరున నమస్కారం అండి. సామాన్య మధ్యతరగతి కుటుంబంలో పుట్టి ఈరోజు తెలుగు రాజకీయాన్నే దశ మార్చి, అదేవిధంగా ఈరోజు నాయకత్వానికి నిలువుటద్దంలాగా నిలబడిన వ్యక్తి. ఒకప్పుడు ఫ్యాక్టరీలే లేని ఆంధ్రప్రదేశ్లో ఈరోజు పరిశ్రమల జాతర జాతరని మొదలు పెట్టడానికి కారణమైన వ్యక్తి. విదేశీ బాట పట్టిన విద్యార్థులందరికీ కూడా మన రాష్ట్రంలోనే వాళ్ళందరికీ ఉపాధి కల్పించిన వ్యక్తి. ఆంధ్రప్రదేశ్ని ప్రపంచ పటంలో పెట్టడానికి అనునిత్యం కష్టపడ్డ వ్యక్తి. ఈ రోజుకి కూడా కూడా ఆయన కష్టపడి శ్రమతోటి ఆంధ్రప్రదేశ్ను నిలబెడుతున్న శ్రమజీవి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారికి జన్మదిన శుభ జన్మదినోత్సవ శుభాకాంక్షలు. నాయకత్వం అంటే పది మందిని వెంటేసుకొని తిరగడం కాదు. నాయకత్వం అంటే పది మందికి ముందుండి మార్గదర్శిగా నిలబడి నడిపించడం అని తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలోనే అత్యధిక కాలం ముఖ్యమంత్రిగా పనిచేసి ముఖ్యమంత్రిగా ఎన్నో రిఫార్మ్స్ చేశారు. అది మనందరికీ తెలుసు. ఒక డ్వాక్రా నుంచి మొదలుపెట్టి IT revolution వరకు మన మనకి ఒక డ్వాక్రా నుంచి మొదలుపెట్టి IT revolution వరకు మనకి ఈరోజు ఆర్టీజీఎస్ దగ్గర నుంచి మొదలుపెట్టి ఈ రోజున్న వాట్సాప్ గవర్నెన్స్ వరకు ప్రజల జీవితాల్లో అనేక మార్పులు తీసుకొచ్చిన నాయకుడు నారా chandrababu naidu గారు. ఇవన్నీ మనం చూసాం, మన చరిత్ర మనకు చెప్తుంది. కానీ ఆయన గురించి అతి తక్కువ మందికి తెలిసిన కొన్ని అరుదైన సంఘటనలు ఉన్నాయండి. అటువంటి అరుదైన సంఘటనలో ఒకటి chandrababu naidu గారి గొప్పతనాన్ని తెలియజేసే ఒక చిన్న సంఘటన మీ అందరికీ తెలియజేద్దాం అనుకుంటున్నా. రెండు వేల ఇరవై రెండు ప్రపంచం మౌనంగా చూసిన ఒక యుద్ధం, యుక్రెయిన్ రష్యా మధ్యలో జరిగిన భీకర సంఘర్షణ. ఒకవైపు బాంబుల మోతలు, ఒకవైపు కాల్పులు, ఒకవైపు బిక్కు బిక్కుమంటూ ప్రాణాలను గుప్పెట్లో పెట్టుకొని బ్రతుకుతున్న ప్రజానికం. అటువంటి పరిస్థితుల్లో మన రాష్ట్రానికి చెందిన యు విద్యార్థులు ఎంతోమంది డాక్టర్ విద్యను అభ్యసిస్తూ యుక్రెయిన్లో ఉండి చిక్కుకుపోయారు. వారికి ఏం చేయాలో తెలియని పరిస్థితి, అక్కడ ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాని పరిస్థితి, కనీసం ఈ దేశం నుంచి బయటపడాలంటే ఎటు వెళ్ళాలో కూడా తోచని స్థితిలో వాళ్ళు ప్రాణాన్ని అరచేతిలో పెట్టుకొని బిక్కుబిక్కుమంటూ బ్రతుకుతుంటే ఇక్కడ వాళ్ళ తల్లిదండ్రుల పరిస్థితిని ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళ గుండెలు గాబర పడిపోవడమే కాకుండా కంటి కంటి మీద నిద్ర లేకుండా కనీసం రాష్ట్ర ప్రభుత్వానికి మన ఆవేదన చెప్పుకుందామని వెళ్తే వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం కనీసం స్పందించకపోతే ఆ తల్లిదండ్రుల పరిస్థితి ఏంటో ఆలోచించండి. అటువంటి పరిస్థితుల్లో ఆ తల్లిదండ్రులకి మనోధైర్యాన్ని ఇచ్చే ఒక పెద్ద దిక్కు అవసరం. ఆ పెద్ద దిక్కు ఈ రాష్ట్రంలో ఒకరున్నారు, నేనున్నాను అని చెప్పి ముందుకొచ్చారు. ఆయనే నారా chandrababu naidu గారు. వెంటనే వారు ముందుకొచ్చి ఆ రోజు ఆయన ముఖ్యమంత్రి పదవిలో లేనప్పటికీ, ఆయనకి ముఖ్యమంత్రి పదవి లేకపోయినా నేను ఆ యుక్రెయిన్లో ఉన్న విద్యా విద్యార్థులను కాపాడాలి అనే సంకల్పం మాత్రం ఆయనలో ఉంది. పదవి లేకపోయినా బాధ్యత ఉంది అని నిరూపిస్తూ ఎలాగైనా ఆ విద్యార్థుల్ని కాపాడాలని పార్టీలో ఉన్న ఎన్ఆర్ఐ విభాగాన్ని, ప్రొఫెషనల్స్ విభాగాన్ని, ఎంపీలని, ముఖ్య నేతలను అందరినీ కలిపి ఒక వార్ రూమ్ క్రియేట్ చేశారు. విద్యార్థులకి ఎప్పుడు అందుబాటులో ఉండే అందుబాటులో ఉండేలాగా ఒక కాల్ సెంటర్ని ఏర్పాటు చేశారు. ఆ తర్వాత వారి వారి పర్సనల్గా అర్ధరాత్రి ఒంటి గంట అయినా అర్ధరాత్రి రెండు గంటలైనా కూడా విద్యార్థులతో ఎప్పటికప్పుడు ఫాలో అప్ చేస్తూ వారు ఇండియా వచ్చేంత వరకు వారితో జూమ్ కాల్స్లో కానివ్వండి, ఫోన్ కాల్స్లో కానివ్వండి అందుబాటులో ఉండి చివరికి వారిని స్వదేశానికి చే తీసుకొని వచ్చారు. స్వదేశానికి తీసుకొచ్చిన తర్వాత ఢిల్లీ వచ్చిన తర్వాత మన ఎంపీలు వాళ్ళని స్వయంగా ఇంటికి పంపించేంత వరకు వారి వారి సంరక్షణ చూసుకున్నారు. ఇంటికి వచ్చిన తర్వాత అక్కడితో వదిలేయలేదండి. అందుకే ఆయన్ని విజనరీ నాయకుడు అని పిలుస్తారేమో. మళ్ళీ వాళ్ళందరినీ సమావేశపరిచి ఇక్కడికి మధ్యలో వచ్చేస్తే మీ చదువులు ఏమైపోతాయి, మీ చదువుకి కావాల్సిన సహకారం ఏంటో చెప్పండి అని తెలుసుకొని వాళ్ళందరితో మళ్ళీ మాట్లాడి వాళ్ళకి చదువు కొనసాగించడానికి అవసరమైన ఏర్పాట్లు కూడా చేశారు. That is Chandrababu Naidu గారు. ఆ సందర్భంలో ఒక అమ్మాయి chandrababu naidu గారి దగ్గరికి వచ్చి ఇలా చెప్పింది, సార్ మీరు నన్ను పద్దెనిమిదేళ్ల క్రితమే చూశారు సార్, ఆడపిల్ల పుడితే ఐదు వేలు ఇస్తామని మహాలక్ష్మి పథకంలో మీరు ఆ డబ్బును అందించిన మొదటి పాపను నేనే. మళ్ళీ ఈరోజు మళ్ళీ మీరు నన్ను యుక్రెయిన్ నుంచి ప్రాణాలతో కాపాడి తీసుకొచ్చింది కూడా మీరే అని ఆ అమ్మాయి ఆ రోజు chandrababu naidu గారికి చెప్పింది. మీరు నాకు రెండు సార్లు జన్మనిచ్చాను సార్ అని కంటతడి పెట్టుకుంది.
అప్పుడు మాకు చూస్తుండగా మాకు అనిపించింది, some leaders hold positions, some leaders hold the future of entire generation and one such leader is Shri Nara Chandrababu Naidu అని. అధికార పక్షంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా నేను ఎప్పుడూ ప్రజాపక్షమే అని నిలబడ ఒక నాయకుడు chandrababu naidu గారు. అదొక్కటే కాదండి, ఆ రోజు ఉత్తరాఖండ్ వరదలు అవ్వనివ్వండి, హుదూద్ అవ్వనివ్వండి, సునామీ అవ్వనివ్వండి, మన రాష్ట్రంలో జరిగిన ఏ కష్టానికైనా నేనున్నాను అని అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న వచ్చి నిలబడే నాయకుడు నారా chandrababu naidu గారు. కేవలం ప్రతిపక్షంలోనే కాదండి, అనేక కష్టాలని ఓర్చి ఈ రాష్ట్ర ప్రజల కోసం నిలబడ్డ వ్యక్తి కూడా నారా chandrababu naidu గారే. ఆ రోజు అలిపిరి క్లేమోర్ మైన్ని కూడా తట్టుకొని నిలబడ్డ వ్యక్తి. ఆ తర్వాత రెండు వేల నాలుగులో ఎంతో అభివృద్ధి చేసి ఓడిపోయినా కూడా తట్టుకొని నిలబడ్డ వ్యక్తి. రెండు వేల పంతొమ్మిదిలో ప్రజల కోసం ఎంత చేసినా కూడా మళ్ళీ ఓడించినా కూడా తట్టుకొని నిలబడ్డ వ్యక్తి. ఎన్ని అవమానాలు ఎదురైనా కూడా ఈ రాష్ట్రం కోసం నేనున్నాను అని నిలబడ్డ వ్యక్తి. ఆయన్ని డెబ్బై ఏళ్ల వయస్సులో రాళ్ల దాడి చేసినా కూడా ఆయన అదరలేదు. డెబ్బై నాలుగేళ్ల వయసులో ఆయన జైల్లో బంధించినా కూడా ఆయన బెదరలేదు. ఇప్పుడు ఆయనకి డెబ్బై ఐదేళ్ళు వచ్చాయి. నిజమేనండి, ఆయనకి డెబ్బై ఐదేళ్ళు. అయితేనే ఇరవై ఐదేళ్ల వయసులో వాళ్ళకి వాళ్ళు కూడా ఈయన ఉత్సాహాన్ని చూసి ఆశ్చర్యపోతున్నారు. నిజమేనండి, ఆయనకి డెబ్బై ఐదేళ్ళు. ఈరోజు ఆయన స్పీడ్ని తట్టుకొని అధికారులు పరిగెత్తలేకపోతున్నారు. నిజమేనండి, ఆయనకి డెబ్బై ఐదేళ్ళు. ఆయన వందేళ్ల రాష్ట్ర భవిష్యత్తుని రచించబోతున్నారు. నిజమేనండి, ఆయనకి డెబ్బై ఐదేళ్ళు. ఈ జనరేషన్ కూడా ఊహలకు అందని ఆలోచనలన్నీ ఆయన బుర్రలోనే మెదులుతున్నాయి. నిజమేనండి, ఆయనకి డెబ్బై ఐదేళ్ళు. ఈ రోజు రాష్ట్రంలో మొదలయ్యే ప్రతి కొత్త టెక్నాలజీ ఆయన చేతుల్లోంచే మొదలవుతుంది. నిజమేనండి, ఆయనకి డెబ్బై ఐదేళ్ళు. ఈ రోజు IT career ప్రారంభించి ప్రారంభించబోతున్న ప్రారంభించిన ప్రతి తెలుగు యువకుడి యువకురాలి రెజ్యూమే వెనక ఆయనే కారణమయ్యారు. నిజమేనండి, ఆయనకి డెబ్బై ఐదేళ్ళు. ఈ డెబ్బై ఐదేళ్ళు ఆయన కుటుంబానికి ఆయన జీవితాన్ని ఇవ్వలేదు. ఆయన కుటుంబంతో సమయం గడపలేదు. తన సొంత బిడ్డ ఎదుగుదలని కళ్ళారా చూసుకోలేదు. ఆయన వెళ్లాల్సిన వేడుకలకు వెళ్ళలేదు. ఆయన స్నేహితులతో సమయం గడపలేదు. ఈ డెబ్బై ఐదేళ్ళు ఆయన ఎవరి కోసం నిలబడ్డారో తెలుసా? ఈ రాష్ట్రాన్నే నా కుటుంబం అనుకున్నారు. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజల కోసం ఆయన డెబ్బై ఐదేళ్లలోని ప్రతి క్షణాన్ని ఇచ్చారు. ఆయన ఎంత కష్టపడుతున్నా కూడా రాష్ట్ర ప్రజలకి కష్టం అంటే ఏంటో తెలియనీయకుండా చూసుకున్న శ్రమజీవి నారా chandrababu naidu గారు. సార్, ఏం చేసి మీ రుణం తీర్చుకోగలం సార్?
మా తరం ఎంత అదృష్టం చేసుకుందో మీలాంటి నాయకుడిని చూసింది. రాబోయే తరం ఎంత అదృష్టం చేసుకుందో మీరు తెచ్చిన అభివృద్ధి ఫలాలని అందుకోబోతుంది. Sir, we are very proud of you. A very happy birthday from the entire Andhra Pradesh. Happy birthday to the Chief Minister of Andhra Pradesh all time. Nobody can beat Chandrababu Naidu garu. ఆయన తప్పితే ముఖ్యమంత్రి అన్న పదానికి అర్హులైన వారు ఆంధ్రప్రదేశ్లో లేరు, రాబోరు అన్నది నా వ్యక్తిగత ఒపీనియన్. అటువంటి వ్యక్తి ఇందాక అప్సాని గారు చెప్పినట్టు ఇంకొక నాలుగైదు జనరేషన్స్ వరకు ఉండి బాగు చేయాలని ఈ రోజున మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ జై Chandrababu గారు, జై తెలుగు తల్లి.